జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, 3 రోజుల్లో మీ ఇంట్లో అద్భుతము అనేది జరగబోతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అశ్రద్ధ చూపకుండా వెంటనే విను అని కూడా అమ్మవారు మనకి ఆదేశిస్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది మా ఛానల్ గ్రోత్కి చాలా పనిచేస్తుందండి. ఇక అమ్మవారు చెప్పే సందేశం ఏమిటో విందామండి. 3 రోజుల్లో ఖచ్చితంగా నీ ఇంట్లో మంచి మిరాకిల్ అద్భుతము అనేది జరుగుతుంది అని అమ్మవారైతే మరి అంటున్నారు. అమ్మవారు ఒక చక్కటి కథ రూపంలో ఒక చిన్న పిల్ల విషయంలో జరిగిన విషయం గురించి మనకి తెలియజేస్తూ మన జీవితాల్లో కూడా జరుగుతుంది అని చెప్తున్నారండి. అయితే చాలామంది పిల్లలు, అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళకి జనరల్గా అమ్మవారంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటారు. అలాగే పసుపు రాసుకోవడం కాళ్ళకి, ఇలా చిన్నప్పటి నుంచి కూడా అమ్మాయిలకి ఈ లక్షణాలు అనేవి ఉంటూ ఉంటాయండి. వాళ్ళ అమ్మగారు ఒక ఫ్యామిలీ ఉంది, అక్కడ మూడు పిల్లలు ఇద్దరు ఉంటారు. చాలా వాళ్ళు బాగానే ఉంటారనమాట. అయితే ఆమెకి ఆడపిల్ల, ఫస్ట్ ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ ఆయనకి ఆడపిల్ల పుట్టిందే అని బాధ అనమాట. అంటే మగపిల్లవాడు పుట్టలేదనే బాధతో ఉండేవాడు. ఎప్పుడూ కూడా ఆ పిల్లని అంతగా ఇష్టంగా చూసేవాడు కాదు, మామూలుగా నార్మల్గా ఉండేవాడు. అయితే అతనికి తాగుడు అలవాటు ఉంది. అప్పుడప్పుడు తాగేసి వచ్చి వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారండి. అయితే ఈ పిల్లవాడు అసలు పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, పిల్లల ముందు ఎప్పుడూ కూడా గొడవ పడకూడదు, తిట్టుకోకూడదు అని చెప్తున్నా కూడా ఆయన తాగేసి వచ్చిన క్రమంలో వాళ్ళ అమ్మని తిట్టడం, ఆ పిల్లని కూడా ఒక్కోసారి గట్టిగా అరవటము అలా చేస్తూ ఉండేవాడు. ఆ పిల్లకి ఏం చేయాలో తెలియదు అనమాట. అయ్యో ఎందుకు ఇలా మా అమ్మ నాన్నలు ఇద్దరు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఏమవుతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేది. అయితే వాళ్ళ పక్క రోడ్లో మనకి అమ్మవారు మీదకు వస్తూ ఉంటారు కదండి, అలా ఒక ఆమె ఉండేది. ఆమె మీదకి అమ్మవారు వస్తూ ఉండేది. ఆమె వాళ్ళ ఇంట్లో చిన్న అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని ఆమె చాలామందికి పూనకం వచ్చినప్పుడు, కొంతమందికి అలా జాతకం గురించి తనకు మీదకు వచ్చినప్పుడు ఒక్కొక్కరి గురించి ఆమె చెప్తూ ఉండేదన్నమాట. అదే పక్క రోడ్లో ఉండేసరికల్లా ఆ పిల్ల కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఆమెను ఎప్పుడూ చూడటము, ఆమె ఎప్పుడూ పసుపు రాసుకోవటం, మొహానికి మంచిగా బొట్టు పెట్టుకొని ఉండటం చూసి ఆమె అమ్మవారి రూపంగా ఆమె కనిపిస్తూ ఉండేది. అయితే వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారని ఆ పిల్ల మనస్పర్ధకి బాగా మనసు అనేది బాగా బాధపడిపోతుందండి.
బాధపడిపోయి ఒకరోజు ఇంట్లో చెప్పకుండా ఆమె వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ దేవుడి బొమ్మ దగ్గర కూర్చొని అలా చూస్తూ ఉంటుంది. పాపం ఆ తల్లి వెతుక్కుంటూ ఎక్కడెక్కడ వెళ్ళిపోయిందా అని చెప్పి చాలా చోట్ల తిరిగి చివరికి అక్కడికి వచ్చేసరికి అక్కడ ఉంటుంది. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు, ఎందుకు ఇలా వచ్చావు చెప్పకుండా, ఇలా రాకూడదమ్మా అని చెప్తే, మీ ఇద్దరు ఎప్పుడూ కూడా ఎందుకు నాన్న ఇలా తిడుతూ ఉన్నారు మిమ్మల్ని, మీ ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు, నాకు అది నచ్చటం లేదు, అమ్మవారి ముందు అందుకే కూర్చున్నాను వచ్చి అని చెప్పి ఆ అమ్మాయి చెప్తే ఆ అమ్మాయికి నచ్చి చెప్పి ఇంకెప్పుడు మేము అనుకోంలే అని చెప్పి ఆ అమ్మాయికి కొద్దిగా నచ్చి చెప్పి తీసుకొచ్చి అన్నం తినిపిస్తుంది. తర్వాత రోజు కూడా వాళ్ళ నాన్నగారు రావటం, ఆ పిల్లని ఇసుక్కోవటము, వాళ్ళ అమ్మని తిడుతూ ఉండటం జరుగుతుంటే అప్పుడు ఆ అమ్మాయి ఇంకా తట్టుకోలేక ఆ పక్కనున్న గుడి దగ్గరికి వెళ్ళి తను రాసుకునే బుక్లో రాసుకుంటుందండి. మా నాన్న మారాలి, మా అమ్మని మంచిగా చూడాలి, మమ్మల్ని మంచిగా చూడాలి, నన్ను ప్రేమగా పలకరించాలి. ఈ విధంగా ఆమె వరుసగా 3 రోజులు అక్కడికి వెళ్తుంది. ఆ గుడి ఆ పక్కనున్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి సన్నిధిలో కూర్చుని ఆ బుక్లో పాపం ఆ పేజీలో అలాగ రాసుకుంటూ ఉంటుందన్నమాట. అలా 3 రోజులు జరిగిపోయినప్పుడు మూడో రోజు పొద్దున్న వాళ్ళ నాన్న డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆయన బస్కి వెళ్దామని అనుకుంటుంటాడు, డ్యూటీకి వెళ్దామని. అయితే ఆ పిల్ల ఆ రోజు వాళ్ళ నాన్నని ఆ బస్కి వెళ్ళనివ్వకుండా చేస్తుందనమాట. ఎందుకో తెలియదు, ఆ అమ్మాయి వాళ్ళ నాన్నని వెళ్ళనివ్వకుండా చాలాసేపు ఏడుస్తూ మారం చేస్తూ వాళ్ళ నాన్న వెళ్ళకుండా ఆయన యొక్క ఏమైనా వస్తువులు ఉంటే ఆ వస్తువులు తీసేసి అలా చాలా చికాకుగా చేస్తుంటే ఏమీ అర్థం కాలేదు. ఆ కొద్దిసేపట్లోనే ఆ నాన్న వెళ్ళే బస్సు ఆ ముందుకెళ్ళి యాక్సిడెంట్ అయ్యి చాలామందికి గాయాలు తగిలినాయి అనమాట. ఈ విషయం తెలుసుకున్న ఆ తండ్రి కూడా, కూతురు ఆపబట్టే నాకు ఇలా జరిగింది, నా కూతురే నాకు అమ్మవారితో సమానం అన్న విషయాన్ని ఆయన బ్రెయిన్లోకి బాగా ఎక్కిందనమాట. అప్పటి నుంచి పొద్దున్నే ఆ పిల్లల్ని లేపటము, ఆ పిల్లకి చదువు చెప్పటము, మంచిగా స్కూల్ దగ్గర తీసుకెళ్ళి దింపటము, ప్రేమగా ఉండటము, వాళ్ళ అమ్మతో కూడా ప్రేమగా ఉండటము, ఇలాంటివన్నీ కూడా చేయటం జరిగింది. అంటే ఆ అమ్మాయి వెళ్ళి భగవంతుడు అమ్మవారి ముందు కూర్చొని 3 రోజులు మనస్ఫూర్తిగా ప్రార్థించింది. వాళ్ళ నాన్న మారాలి, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మతో సఖ్యంగా ఉండాలి, నాతో మంచిగా ఉండాలి అని. వాళ్ళ నాన్నంటే ఆ అమ్మాయికి చాలా ఇష్టం అండి. ఎప్పుడూ కూడా వాళ్ళ నాన్న గురించి ఎన్నో గొప్ప కలలు కంటూ ఉంటుంది. అలాంటి నాన్న మారాలి అని చెప్పి ఆమె బలంగా ఆ పిల్ల వెళ్ళి అమ్మవారి ముందు కోరుకోవటం అనేది జరిగిందండి. అమ్మవారు కోరుకున్న తర్వాత అందులో చిన్నపిల్లలంటే అమ్మవారు అడిగిన తర్వాత తీర్చకుండా ఉంటారా? ఒక్క 3 రోజుల్లోనే, ఆ పిల్ల రాసిన 3 రోజుల్లోనే, అలాగే అమ్మవారు 3 రోజుల్లోనే వాళ్ళ ఇంట్లో ఒక గొప్ప అద్భుతాన్ని సృష్టించారు. ఆ పిల్ల జీవితంలో మంచి ఆనందాన్ని కల్పించారండి. అలాగే మన జీవితాల్లో కూడా అమ్మవారిని నమ్ముకొని మనకేమైనా బాధ అనిపించినప్పుడు అమ్మవారి ముందు పెట్టి అమ్మవారిని తలుస్తూ ఉంటే తప్పకుండా అమ్మవారు మన జీవితంలో కూడా, ముఖ్యంగా ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఏమిటంటే, 3 రోజుల్లో మన జీవితాల్లో ఒక గొప్ప మిరాకిల్ అనేది, గొప్ప అంటే అండి చిన్న చిన్నవే మన జీవితంలో చాలా మంచి సందేశాలు మనకి మరపురాని సంఘటనలుగా కూడా మన జీవితంలో మిగిలిపోతూ ఉంటాయండి. అలాంటి సంఘటనలు మంచి అద్భుతము అనేది మన జీవితంలో తప్పకుండా జరుగుతుందని అమ్మవారు ఈ వీడియో ద్వారా మన అందరికీ కూడా తెలియజేస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు. జై జై వారాహి మాత.